ఏం బామర్ది డల్లు కూర్చున్నావు?
ఏం బా, తాపి మేస్త్రి అయినందుకు పిల్లల్ని ఎవరిస్తున్నారు?
రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పోనీ దానికే భయపడుతున్నావా బామర్ది? నాతో పాటు హైదరాబాద్ రా, నేను ఇంజనీర్ చేస్తా.
బా, తాపి మేస్త్రి ఇంజనీర్ ఎట్ట చేస్తావా? అది హైదరాబాద్ లో?
అది కాదు బామర్ది, ఇప్పుడు హైదరాబాద్ లో ఫ్లైఓవర్లు వేస్తారు చూసినావా? అది ఎవరు వేస్తారు అనుకున్నావు? తాపి మేస్త్రిలే.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎందుకంటే ఎక్కడం దిగడం, దిగడం ఎక్కడం, ఎక్కేతాన దిగేది ఉండదు, దిగేతాన ఎక్కేది ఉండదు. ఒక్కొక్క చోట ఎందుకు వేసిరో తెలియదు. వాళ్ళంతా ఎవరు అనుకున్నావు? తాపి మేస్త్రిలే. వాళ్ళ ఫ్లైఓవర్లు వేసి ఇంజనీర్లు అయ్యారు.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
ఇప్పుడు నేను తీసుకెళ్ళి నేను ఇంజనీర్ చేస్తా, నువ్వు నాతో పాటు రా.
సరే బా, అయితే నేను నీతో వస్తే హైదరాబాద్. ఒక నిమిషం ఉండు. హలో మా, నేను హైదరాబాద్ పోయి ఇంజనీర్ అయ్యి వస్తా. నీ కూతుర్ని ఎవరికి అంటగట్టకు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ.